హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు వీడియోలో నేను ఆన్లైన్లో కొన్ని ఫ్లవరింగ్ సీడ్స్ కొన్నానండి, వింటర్ ఫ్లవరింగ్ సీడ్స్. వాటిని మీకు చూపిస్తాను, చిన్న వీడియో. వాటి ఖరీదు కూడా చెప్తాను, చూద్దరు కానీ. చూడండి, ఈ కవర్లో పంపించారు వాళ్ళు. ఇది అంటే నేను ఇంతకుముందు ఆర్గానిక్ బజార్లో కొనేదాన్ని, వాళ్ళ దగ్గర కొన్ని సీడ్స్ రావట్లేదు మొక్కలు, అందుకే కొత్త వెబ్సైట్లో తీసుకున్నాను. అవి ఎట్లా ఉన్నాయో ఏంటో మీకు చూపిస్తాను. అవి మరి మొక్కలు వస్తాయో రాదో కూడా నాకు తెలియదు. ఇదిగోండి, ప్లాంట్ ఆర్బిట్ వాళ్ళ వెబ్సైట్. అయితే మీకు ఒకవేళ వీళ్ళ దగ్గర తీసుకొని ఉంటే మీకు కానీ మొక్కలు వచ్చి ఉంటే కనుక నాకు కామెంట్ పెట్టండి. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఎక్కువైతే తీసుకోలేదు, ఇవి మొక్కలు వస్తాయా రాదా అనేది కొంచెం డౌట్గా ఉంది నాకు, అందుకని నేను ఎక్కువైతే తీసుకోలేదు ముందు. ఇదిగోండి, ఈ మూడే తీసుకున్నాను. ఈ మూడు కూడా ఏంటనేది మీకు చూపిస్తాను నేను, చూద్దురు కానీ. ఫస్ట్ మీకు చూపించేది ఇది డాలియా మిక్స్డ్ సీడ్స్ అండి. ఇవి మరి మొక్కలు వస్తాయో లేదో వేసి నేను మీకు షార్ట్లో పెడతా మొక్కలు వస్తే. ఇవి డైసీ మిక్స్డ్ సీడ్స్ అండి. ఎట్లా ఉన్నాయో చూడండి, ఎట్లా ఉన్నాయో చూడండి, చాలా చిన్నగా ఉన్నాయి. ఇవి కార్నేషను, ఇవైతే బొకేస్లో వాడతారు, చాలా బాగుంటాయి పువ్వులు అయితే, అందుకని తీసుకున్నాను. మరి మొక్కలు వస్తే బాగుంటుంది. చూడండి, ఇది డాలియా. డాలియా అయితే 49 రూపాయలండి. ఇవి డైసీ మిక్స్డ్ సీడ్స్ అయితే 39 రూపాయలు. ఈ కార్నేషన్ అయితే 79 రూపాయలండి ఈ సీడ్స్ ఖరీదు. నాకు కొరియర్ ఛార్జ్ 50 రూపాయలు తీసుకున్నారు. ఇది నేను కోకోపీట్ కొంచెం నానబెట్టి ఉంచి దాన్ని పిండేసి వేస్తున్నాను. ఇవి కొత్తగా పెట్టం కదా, అంటే వస్తాయో లేదో అని చెప్పి ఫస్ట్ నేను కార్నేషన్ సీడ్స్ పెడుతున్నాను, వేస్తున్నాను. చూడండి ఆ సీడ్స్ ఎట్లా ఉన్నాయో, చాలా చిన్నగా ఉన్నాయి. మరి వస్తే బాగుంటుంది మనకు మొక్కలు, పువ్వులు అయితే చాలా బాగుంటాయి. ఇది నీడలోనే పెట్టండి మీరు ఆ సీడ్స్ కానీ వేస్తే. ఇవి డైసీ మిక్స్డ్ సీడ్స్ అండి, అవి కూడా దానిలోనే వేసాను. అవి మొక్కలు తెలిసిపోతాయి మనకి మొక్కలు వస్తే కనుక. నేను షార్ట్ పెడతాను మొక్కలు వస్తే, మీరు చూద్దురు కానీ. ఒకవేళ మీలో ఎవరన్నా తీసుకొని ఉంటే మాత్రం నాకు కామెంట్ పెట్టండి. ఇవి నీడలోనే పెట్టాలి, ఎండలో పెట్టకూడదు. కొంచెం పైన కొబ్బరి పొడి వేసాను, ఇంకంతే. ఇవి వస్తే మొక్కలు వస్తే మీకు షార్ట్లో నేను చూపిస్తాను.